ఇవన్నీ నేర్చుకోవాలి చూడు, ఎగ్జామ్కి వస్తాయి ఇవన్నీ, సరేనా?
సరే.
ఫోన్ వస్తుంది. హలో, ఆ? అవునా, నిజంగానేనా? ఆ?
ఏమైంది ఏడుస్తున్నావు?
చీటీ వేయి తప్పేం లేదు అంతా అని అంటుంటేను, బేబీ ఆంటీ మాట విని చీటీ వేస్తీని, చీటీ వేసి అన్ని డబ్బులు పోగొట్టుకుంటేని, నన్ను డబ్బు చీటీ నువ్వు వేయమనింది, అంత డబ్బు చుట్టేసి పారిపోయింది. భర్తనే మర్చి డబ్బులు కూడబెట్టి అన్ని చీటీలోకే వేసి. నీకు
చీటీ వేయి తప్పేం లేదు అంటే దీనిలో అర్థం లేదు.
భర్త జేబు కన్నం పెట్టి డబ్బులు ఎత్తి పెడితేని, ఇంటి ఖర్చులోని డబ్బులు సేవింగ్స్ చేసుకుంటేని, పుట్టింటి వాళ్ళిచ్చిన డబ్బులన్నీ చీటీలోకే వేస్తేని, కాసుల పేరు చేసుకునే కలలు నేను కంటిని.
భర్త భర్త పిల్లల్నే మార్చి చీటీ వేయరాదు, అంటే ఇలాంటి వాళ్ళ మాట వినరాదు. ఎవరి మాట విని నువ్వు చీటీ వేస్తీవి?
ఆంటీ మాట విని నేను చీటీ వేస్తేని, చీటీ వేసి అన్ని డబ్బులు పోగొట్టుకుంటేనే.